ప్యారానగర్లో డంప్ యార్డ్ ఏర్పాటుకి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రభుత్వ నిర్ణయంపై రెండు జిల్లాల ప్రజలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. పార్టీలకు అతీతంగా ప్రజలు, రైతులు నిత్యం ఆందోళనలు చేస్తున్నారు. ప్రజాగ్రహాన్ని ఎదుర్కొంటున్న డంపింగ్ యార్డ్ ఏర్పాటుపై T V nine special focus.
ప్రభుత్వం తీసుకున్న ఒక్క నిర్ణయం, ఒకే ఒక్క నిర్ణయం రెండు జిల్లాల ప్రజలను, రైతులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే వారి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇప్పటికే ఆ నిర్ణయాన్ని రద్దు చేయాలంటూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు. అసలు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి, దానిపై ఎందుకు ఇంతలా రెండు జిల్లాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు, ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సంగారెడ్డి, మెదక్ జిల్లాల ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం ప్యారానగర్ గ్రామ శివారులో డంప్యార్డ్ నిర్మాణంపై సంగారెడ్డి, మెదక్ జిల్లాల ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డంప్యార్డ్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ నిత్యం ఆందోళనలు చేస్తున్నారు. పనులను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న క్రమంలో కొంతమంది అరెస్టు కూడా అయ్యారు. కొంతమంది సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపారు. డంప్యార్డ్ నిర్మించేందుకు అటవీ పర్యావరణ అనుమతులు తీసుకుని ఏర్పాట్లు చేస్తున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే కేంద్రాన్ని కూడా ఇక్కడే నిర్మించేందుకు ప్లాన్ చేసింది జీహెచ్ఎంసీ. రాష్ట్ర విభజనకు ముందే డంప్యార్డు కోసం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం ప్యారానగర్లో నూట యాభై ఎకరాలు కేటాయించింది ప్రభుత్వం. పనులు కూడా వెనువెంటనే ప్రారంభించారు అధికారులు. ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో కొన్నాళ్లు పనులను ఆపేశారు. రెండేళ్ల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్లీ ప్యారానగర్లో డంప్యార్డు కోసం భూ కేటాయింపునకు సిద్ధమైంది. ప్రభుత్వ నిర్ణయాన్ని దాదాపు పది గ్రామ పంచాయతీలు వ్యతిరేకించాయి. డంప్యార్డుని వ్యతిరేకిస్తూ తీర్మానాలు చేసి ప్రభుత్వానికి అందజేశాయి. ప్రభుత్వాలు మారినా డంప్యార్డుపై వైఖరి మారలేదు. మరోవైపు డంప్యార్డ్ నిర్మించే స్థలానికి వెళ్లడానికి రోడ్డు వేసేందుకు రాష్ట్ర అటవీ శాఖ సున్నా పాయింట్ ఆరు ఐదు హెక్టార్ల భూమినిచ్చేందుకు అంగీకరించినట్లు తెలిపింది. ఇందుకోసం అటవీ శాఖకు జీహెచ్ఎంసీ అరవై లక్షల రూపాయలు చెల్లించినట్లు ఆ శాఖ అధికారులు అంటున్నారు. ఇక్కడ చెత్త నుంచి విద్యుత్ను మాత్రమే తయారు చేసేందుకు ప్లాన్ చేస్తున్నామంటున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. జవహర్ నగర్లోనే చెత్తను సెగ్రిగేషన్ చేసి విద్యుత్ ఉత్పత్తికి అవసరమయ్యే చెత్త వ్యర్థాలను మాత్రమే ప్యారానగర్కు తరలించే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు జీహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. గుమ్మడిదల మండలంలో అటవీ ప్రాంతం ఎక్కువగా విస్తరించింది. ఇక్కడ వ్యవసాయాన్ని నమ్ముకుని జీవించే రైతు కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. డంప్యార్డ్ నుంచి వెలువడే దుర్వాసన, కాలుష్యంతో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని పది గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ యార్డ్ నుంచి వెలువడే కాలుష్యంతో చెరువులు, కుంటలే కాదు భూగర్భ జలాలు కూడా కలుషితమై పంటలు పండించుకునే పరిస్థితి లేకుండా పోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణం ఈ నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నగరంలో ప్రతిరోజు సుమారు ఏడు వేల ఐదు వందల టన్నుల చెత్త ఉత్పత్తి కాగా, ఇందులో శేర్లింగంపల్లి, కూకట్పల్లి జోన్ల పరిధిలో నిత్యం ఉత్పత్తి అవుతోన్న ఒక వెయ్యి తొమ్మిది వందల టన్నుల చెత్తను ప్యారానగర్లో డంపింగ్ చేసేందుకు తరలించనున్నారు. ఈ డంపింగ్ యార్డ్తో తాము ఇబ్బందులు పడాల్సొస్తుందని ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవాలని స్థానికులు పోరాటం చేస్తున్నారు. గుమ్మడిదల మండలంలోని ప్యారానగర్, నల్లవల్లి, మాంబాపూర్ తదితర గ్రామాలతో పాటు మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోకొచ్చే శివంపేట, నావపేట గ్రామస్తులు డంప్యార్డ్ ఏర్పాటుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
హెచ్ఎండిఏ పరిధిలో నర్సాపూర్ గ్రీన్ జోన్, నర్సాపూర్ అటవీ ప్రాంతం, సురక్షితమైన పచ్చటి పొలాలకు, పచ్చటి అడవికి ఇక్కడ నిదర్శనం. అటువంటి పచ్చటి పొలాలలో పచ్చటి పచ్చగా ఉన్న సంసారంలా చిచ్చు పెట్టిండు రేవంత్ రెడ్డి. ఈరోజు హైదరాబాద్ చెత్త తీసుకొచ్చి డంప్ యార్డ్ లక్ష్మాపూర్ ప్యారానగర్ అడవిలో వేస్తుర్రో, తద్వారా నర్సాపూర్ రాయరావు చెరువు కానీ చుట్టుపక్కల నత్నాయపల్లి, మద్దూరు, కొండాపూర్, గూడెంగడ్డ, రుస్తుంపేట ఇక్కడ చుట్టుపక్కల ఓ పదిహేను కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ వరకు పూర్తిగా వాటర్ పొల్యూషన్ అవుతుంది, ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. మా ప్రజలంతా రోగాల బారిన పడతారు, రైతులు సేద్యం కరువు అవుతుంది, రేపు వ్యవసాయం కరువు అవుతుంది, పంటలు పండయి. దీనికి ఎవరు ఎవరు బాధ్యులు?
అడవి బిడ్డలాగా బతుకుతున్న మాకు మరి డంపింగ్ యార్డ్ శని దాపరమైంది. మరి శని పోవాలంటే మా ప్రాణాలైనా పెట్టి మా భవిష్యత్ తరాన్ని కాపాడుకుంటాం. జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే చెప్తున్నారో ఏం కాదని చెప్తున్నారు. మరి మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి డంపింగ్ యార్డ్, ఏం కాదంటారు కదా. మరి మీ పట్టణంలో పెట్టుకోండి. కోకాపేటలో ఉన్న భూములను, పనికిరాని భూములను వందల కోట్లకు అమ్ముకుంటున్నారు మీరు ఈరోజు. మరి ఎందుకు డంపింగ్ యార్డ్ పెడతారు? ప్లేసులు లేవా అంటే మా అడవి బిడ్డలమైన మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. ఈడ ఎవరికి ఎంత సంపాదన ఉంటే ఉన్న దానిలో చదువుకొని మా గ్రామంలో వ్యవసాయం చేసుకొని మరి మేము పొట్ట పోషిస్తున్నాం. ఇవాళ మీ కడుపు కూడా నిండుతున్నది. మేమందరం కూరగాయలు పండించి హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. మరి మా వల్లనే కదా మీరు ఈరోజు బతుకుతుంది. మరి మేము రైతులం, మా వ్యవసాయం ఏమవుతుంది? మేము వ్యవసాయం ఆపేస్తే మరి మీ బతుకులు ఏమవుతాయి? అది కూడా చూసుకోండి. మరి ఇక్కడ ఉన్న తక్కువ తక్కువ భూములు, అందులో మేము చాలి చాలా బతుకులు బతుకుతూ మరి ఏదో ఈ చిన్న పల్లెటూరులో బతుకుతున్నాం. కనీసం ఈ పల్లెటూరులో కూడా బతకకుండా చేస్తున్నారు మీరు. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ను వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం.
డంప్యార్డు ప్రభావిత ప్రాంతవాసులు, పార్టీలు అఖిలపక్షంగా ఏర్పడి యార్డ్ ఏర్పాటును నిరసిస్తున్నారు. గత మంగళవారం అర్ధరాత్రి దాటాక ఈ యార్డు నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ జీహెచ్ఎంసీ అధికారులు తరలించడంతో స్థానికులు ఒక్కసారిగా నిరసనకు దిగారు. భారీ ఎత్తున మోహరించిన పోలీసులు ఆందోళన చేస్తున్న ప్రజలను వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు.
డంప్ యార్డ్ ఏర్పాటుని ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకుంటామంటున్నారు స్థానిక ప్రజలు. స్థానికుల ఆందోళనకి విపక్షాలు సైతం మద్దతిస్తున్నాయి. ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వం నడుచుకోవాలంటున్నాయి విపక్షాలు.
డంప్ యార్డ్ నిర్మాణాన్ని అడ్డుకున్న రైతులపై పోలీసులు ఇష్టం వచ్చినట్లు కేసులు పెడుతున్నారని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. ఇది మరో లగచర్లను తలపిస్తోందంటున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డంప్ యార్డ్ ఇక్కడ ఏర్పాటు చేద్దామనుకుందని, ప్రజలు వద్దంటే ఆ ప్రతిపాదనను ఉపసంహరించుకుందని చెప్పారు.
ఇప్పుడు ఏదైతే ప్యారానగర్లో డంప్ యార్డ్ని ఏర్పాటు చేస్తా ఉన్నారో అది చెత్త చెదారం నీళ్లు రేపొద్దున నర్సాపూర్ చెరువులోకి వస్తాయి. ఎందుకంటే అది కొంచెం హైట్ మీద ఉంది. అక్కడ పడ్డ ప్రతి వర్షం గుడ్చుక కూడా మా నర్సాపూర్ చెరువులోకి రావడం జరుగుతుంది. సో ఆ పొల్యూషన్ అంతా కూడా రేపొద్దున నర్సాపూర్ చెరువులోకి వస్తే నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక పెద్ద చెరువు రాయరావు చెరువు, దాన్ని బ్యూటిఫికేషన్ చేసుకున్నాం. దాంట్లో బోటింగ్ పెట్టాలని అనుకుంటున్నాం. అక్కడ హోటల్ కట్టాలని చెప్పేసి ప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడు ఆ నీళ్ళన్నీ ఇంట్లోకి వస్తే మొత్తం అంతా కూడా చెరువు వాతావరణం పాడైపోతుంది. మరీ ముఖ్యంగా నేను అడుగుతా ఉన్నాను ఏంటంటే, అడవి మధ్యలో ఈ యొక్క కార్యక్రమం ఎట్లా చేస్తారు? మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఎట్లా ఎన్విరాన్మెంట్ పర్మిషన్ ఇచ్చింది? మరి దాదాపు రోజుకు రెండు వేల టన్నులకు సంబంధించినటువంటి చెత్త చెదారం మీరు తీసుకొచ్చి అదేమంటున్నారంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ అంటున్నారు. కానీ మనకు అందరికీ తెలిసిందే, చెప్పేటప్పుడు ఒకటి ఉంటుంది, ఆచరణలోకి వచ్చే వరకు వేరే రకంగా ఉంటుంది. ఇప్పుడు జవహర్ నగర్లో ఏ విధంగా అయితే అవుతుందో అది కూడా ఇక్కడ సేమ్ అదే పరిస్థితి అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం, దీన్ని ఆపేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సాగుకు యోగ్యమైనటువంటి భూములు అక్కడ నల్లవల్లి, కొత్తపల్లి, ప్యారా నగర్లో మంచి పంటలు పండుతాయి, కూరగాయల పంటలు పండుతాయి. రోజు కొన్ని టన్నుల కూరగాయలు వాళ్ళు హైదరాబాద్ తీసుకెళ్ళి అమ్ముకుంటుంటారు. సో అటువంటి ప్రాంతంలో మీరు ఇది చేస్తే ఇప్పుడే కోతుల బెడద, ఇప్పుడు ఈ పొల్యూషన్ వాటర్తోని ఆ గ్రామ రైతులు మొత్తం వ్యవసాయం బంద్ చేసుకోవాలి.
డంప్ యార్డ్ నిర్మాణాన్ని బీజేపీ సైతం వ్యతిరేకిస్తోంది. నర్సాపూర్ చుట్టూ ఉన్న పచ్చని అడవి, చెరువులు డంప్ యార్డ్ నిర్మాణంతో ఉనికిని కోల్పోతాయంటున్నారు బీజేపీ నేతలు. ఇప్పటికే నర్సాపూర్ చుట్టుపక్కల ఉన్న రసాయన పరిశ్రమలతో కాలుష్యం పెరిగిపోయిందన్నారు. డంప్ యార్డ్ను వ్యతిరేకించే అన్ని పార్టీలతో ముందుకు వెళ్తామన్నారు.
రాత్రి మరి దోపిడి దొంగల మాదిరిగా మరి ఈ యొక్క నల్లవల్లి అడవిలో ప్యారానగర్ అనే విలేజ్లో నూట యాభై రెండు ఎకరాలు రైతుల భూమి. అది వాస్తవానికి ఆ భూమి పైన కూడా కేసు నడుస్తుంది. రైతులు దాని మీద హైకోర్టులో కేసు కూడా వేసారు. జిహెచ్ఎంసి అధికారులు మరి ద దుర్మార్గంగా దుర్మార్గంగా పోలీసులను ప్రొడక్షన్ పోలీస్ ప్రొడక్షన్ పెట్టి మరి వందలాది మంది కార్యకర్తలను నిన్న అరెస్టు చేసి వాళ్ళను బేగంపేట యొక్క ట్రైనింగ్ పోలీస్ క్యాంపస్లో వాళ్ళను ఉంచడం జరిగింది. ఈ యొక్క డంపు యార్డును నేను కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా ఈ సమస్యపై ఇష్యూ తీసుకొచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి అతని దగ్గర ఈ యొక్క డంపు యార్డును క్యాన్సిల్ చేపియాలి. లేనట్టయితే మేము ఎల్లవేళలా ఆ యొక్క డంపు యార్డు మా ప్రాణాలు పోయినా సరే కానీ డంపు యార్డు మాత్రం ఇక్కడ కానీయము.
ప్యారానగర్లో కొత్తగా నిర్మిస్తున్న డంప్ యార్డ్తో ప్రజలకు ఎలాంటి హాని ఉండదంటున్నారు G H M C additional commissioner Raghuprasad, executive engineer Srinivasa Reddy.
డంప్ యార్డు కోసం రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో జవహర్ నగర్, లకడారం, ప్యారానగర్ మూడు ప్రాంతాల్లో స్థలాన్ని గుర్తించినట్లు చెప్పారు. ప్యారానగర్కు సంబంధించి నూట యాభై ఎకరాల భూమిని రెండు వేల పదిహేనులో రెవెన్యూ విభాగం నుంచి స్వాధీనం చేసుకున్నామన్నారు. నిర్మాణానికి రెండు వేల ఇరవై మూడులో అనుమతులు పొందామన్నారు. యూరోపియన్ టెక్నాలజీతో డంప్యార్డ్ని చట్టప్రకారమే నిర్మిస్తున్నామని తెలిపారు. రోజుకి నూట ముప్పై వాహనాల్లో రెండు వేల టన్నుల వేస్టేజ్ ప్యారానగర్ డంప్యార్డుకు వస్తుందన్నారు. బయోగ్యాస్, విద్యుతుత్పత్తి ప్రక్రియలో వెలువడే పొగ ఎత్తైన చిమ్నీల ద్వారా వాతావరణంలోకి వెళ్తుందంటున్నారు.
ఇక్కడ ప్యారానగర్లో స్టార్ట్ అయింది వర్క్. ఇదేంటంటే ఈ రిసోర్స్ సెంటర్ అన్నట్టు, అంటే ఫెసిలిటేషన్ సెంటర్గా ఇది యూరోపియన్ టెక్నాలజీ తోటి ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడంతా కూడా మనకి వేస్ట్ని క్లోజ్డ్ సర్క్యూట్లో, అంటే ఏ విధమైనటువంటి స్మెల్ కానీ ఏ విధమైనటువంటి పొల్యూషన్ కానీ ఏమీ లేకుండా క్లియర్గా లేటెస్ట్ టెక్నాలజీ, యూరోపియన్ టెక్నాలజీ తోటి రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినటువంటి ప్రాసెస్ ఇప్పటికి కానీ పూర్తి పర్మిషన్స్ మనకి రాలేదు. ఇక్కడ రెండు వేల ముప్పై ఒకటి పది రెండు వేల పదిహేనులో ఈ సైట్ అలాట్మెంటు, పంచనామా, సైట్ హ్యాండ్ ఓవరు అన్నీ పూర్తయిపోయాయి. తర్వాత ఇది అయిపోయిన తర్వాత next step forest land acquisition process start అయింది. అల్టిమేట్గా ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడుకి టోటల్ పర్మిషన్స్ అన్నీ పూర్తయిపోయినాయి.
అధికారుల మాటలను నమ్మే పరిస్థితి లేదంటున్నారు స్థానికులు. డంప్యార్డ్ నిర్మాణాన్ని ఆపేయాలంటున్నారు పది గ్రామాల ప్రజలు. ఆందోళనలు, నిరసనలతో గుమ్మడిదల మండలంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. స్థానికుల డిమాండుకు ప్రభుత్వం తలొగ్గుతుందా? వేచి చూడాల్సిందే.
ప్యారానగర్లో నిర్మిస్తు నిర్మిస్తున్నటువంటి డంప్ యార్డ్ను వెంటనే ఆపేయాలంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా రైతులు, ప్రజలంతా కూడా ఏకతాటిపైకి వస్తున్నారు. ఎందుకంటే ఈ డంప్ యార్డ్ నిర్మాణం పూర్తయితే ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు, భూగర్భ జలాలు పూర్తి స్థాయిలో పాడవుతాయంటూ ఆందోళన చెందుతున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, టీవీ నైన్, నర్సాపూర్ నుండి.